అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, మనం ఇప్పుడు ఎర్రకారం తయారు చేసుకోబోతున్నాం. ఎర్రకారం కోసం మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మన రుచికి తగినట్టుగా మూడు ఉల్లిపాయలకి కారం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అలాగే కొన్ని మిరపకాయలు కారం ఎక్కువగా ఉంటాయి. మన టేస్ట్ని బట్టి చూసి వేసుకోవాలి. ఎండుమిర్చి అలాగే ఉప్పు వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఉప్పు ఎండుమిర్చి మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే తరిగి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలు, మీడియం సైజ్ అయితే మూడు ఉల్లిపాయలు వేసుకున్నానండి, పెద్దవైతే రెండు సరిపోతాయి. రెండు టమోటాలు, కొద్దిగా మాత్రమే మొత్తం తోలు తీయకుండా తీసుకున్న ఒక పది వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కలిపి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకొని ఎర్రకారం సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ సిద్ధం చేసుకున్న ఎర్రకారంకి పోపు పెట్టుకుంటాం. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న ఎర్రకారాన్ని బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. మనం ఎర్రకారం పోపు కోసం స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ పోపు నువ్వుల నూనెతో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కారంకి, పొళ్ళుకి వాటికంతా నువ్వుల నూనె పోపు వేసుకోవాలన్నమాట. ఆయిల్ కాగిన తర్వాత ఒక్క ఎండుమిరపకాయ, ఆవాలు, మినపపప్పు, కాస్త జీలకర్ర, ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కాస్త వేగిన తర్వాత మనం కారంలో వేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం ముందే సిద్ధం చేసుకున్న ఎర్రకారంలో నువ్వుల నూనె పోపు నువ్వుల నూనె పోపు వేసుకుంటాం. ఇది మనం ఇడ్లీ, దోశ, చపాతీ, రొట్టెలు, జొన్న రొట్టెలు, పచ్చిబియ్యం రొట్టెలు అన్నిటికీ, పచ్చిపిండి రొట్టెలు అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు.